కిర్లంపూడిలోని కృష్ణవరం టోల్ ప్లాజా వద్ద ఉద్రిక్త వాతావరణం నెలకొంది. రావులపాలెం వద్ద శ్రీకృష్ణ దేవరాయల విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్న టీడీపీకి మద్దతు తెలిపేందుకు కాపు సంఘం నేతలతో కలిసి వెళ్తున్నటువంటి రాధారంగ అసోసియేషన్ అధ్యక్షుడు గాదె బాలాజీని కృష్ణవరం టోల్ ప్లాజా వద్ద అడ్డుకున్నారు. దీంతో గాదె బాలాజీ కాపు సంఘం నేతలు రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేపట్టారు. ఇక పోలీసులు వారిని అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా కొత్తపేట మాజీ ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డికి గాదె బాలాజీ వార్నింగ్ ఇచ్చారు. కాపులకు దళితులకు మధ్య జగ్గిరెడ్డి చిచ్చులు పెడుతున్నారని ఆరోపించారు. చట్టాన్ని గౌరవించి తాము ఇక్కడే ఉంటామని, కానీ కాపుల ఆరాధ్య దైవం శ్రీకృష్ణ దేవరాయలను అవమానించిన జగ్గిరెడ్డిని వదిలే ప్రసక్తే లేదని బాలాజీ స్పష్టం చేశారు.
గత రెండు రోజుల నుంచి రావులపాలెం జంక్షన్లో శ్రీకృష్ణదేవరాయ గారి విగ్రహం గురించి యావత్ రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిందే. అదేవిధంగా వైసీపీ ఎమ్మెల్యే, ఎక్స్ ఎమ్మెల్యే ఎవడైతే ఉన్నాడో చిర్ల జగ్గిరెడ్డి, శ్రీకృష్ణదేవరాయలు గారి పట్టం మీద కాలుతో తండం, అదేవిధంగా కాపులకి దళితులకి మధ్య చిచ్చు పెట్టడం మీరందరూ చూశారు. మేము ఈరోజు రాధా రంగా రాయల్ అసోసియేషన్ నుంచి విశాఖపట్నం నుంచి మా ఏదైతే అసోసియేషన్ సభ్యులు ఉన్నారో మేము అందరం ఇక్కడ రావడం జరిగింది. మేము రావులపాలెం వెళ్ళి శాంతియుతంగా కాపు కళ్యాణ మండపంలో ప్రెస్ మీట్ పెట్టి ఏదైతే టీడీపీ సభ్యులు ఏదైతే ఈ విగ్రహాన్ని పెట్టి ఆ విగ్రహాన్ని పెట్టారో ప్రతిష్ఠించారో వాళ్ళకి మా మా సంపూర్ణ మద్దతు తెలియజేయడానికి మేము బయలుదేరాం. సో ఏదేదో ఇంటెలిజెన్స్ వల్ల అక్కడ ఇష్యూ జరిగిద్దని చెప్పి ఏదో అనివార్య కారణం వల్ల మమ్మల్ని ఇక్కడ జగ్గంపేట పోలీస్ స్టేషన్లో ఈరోజు కూర్చోబెట్టారు. చిర్ల జగ్గిరెడ్డి చెప్తున్నా, నువ్వు ఎక్కడ తప్పించుకో. గతంలో నువ్వు నీ అధికారం ఉన్నప్పుడు కాపులపై, అదేవిధంగా వంగవీటి రంగా రంగా గారి విగ్రహంపై నువ్వు చేసిన కుళ్ళు కుతంత్రాలు తెలుసు. కాపుల్ని ఎంత అరాచకంగా నువ్వు ఇబ్బంది పెట్టావో అది కూడా తెలుసు. ఈ రోజు అయితే లా అండ్ ఆర్డర్ ఇష్యూ కాబట్టి ఇక్కడ కూర్చున్నాం. రేపు కాబట్టి ఎల్లుండి కాబట్టి అవతల ఎల్లుండి వస్తా, ఈ సంగతి కంపల్సరీ తెలుస్తా జగ్గిరెడ్డి. ఓకే, గత రెండు రోజుల నుంచి రావులపాలెం జంక్షన్లో శ్రీకృష్ణదేవరాయ గారి విగ్రహం గురించి యావత్ రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిందే. అదేవిధంగా వైసీపీ ఎమ్మెల్యే, ఎక్స్ ఎమ్మెల్యే ఎవడైతే ఉన్నాడో చిర్ల జగ్గిరెడ్డి, శ్రీకృష్ణదేవరాయలు గారి పట్టం.